హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో మైదా పిండితో హల్వా రెసిపీ చూపించబోతున్నాను. దీన్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బయట స్వీట్ షాప్స్లో కొనే పని లేకుండా దీన్ని ఇంట్లోనే చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇది చాలా హెల్దీ కూడా. దీన్ని పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి హాఫ్ కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లోనే కదుపుతూ ఒక 3-4 నిమిషాల పాటు వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకూడదు. ఇప్పుడు ఇది చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మరలా ఇంకో హాఫ్ కప్ కూడా వాటర్ని యాడ్ చేసుకొని మరలా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1.5 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం క్వాంటిటీ మైదా పిండికి మూడింతలు ఉండాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో కనుక ఈ హల్వా రెసిపీని ట్రై చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. బెల్లం చక్కగా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవడం మూలంగా నలకలన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి బెల్లం వాటర్ని యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. బెల్లం ఇక్కడ లేత తీగపాకం వచ్చింది కదా, ఇప్పుడు ఇందులోకి మైదాపిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసే ముందు ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని అప్పుడు యాడ్ చేసుకోవాలి. మైదాపిండి మిశ్రమాన్ని బెల్లంలోకి యాడ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ ఉండాలి. ఈ విధంగా చేయడం మూలంగా పిండి అంతా కూడా బెల్లం నీటిలో చక్కగా కలుస్తుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. లుక్ వైజ్గా బాగుండాలని చెప్పి ఇక్కడ నేను కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవడం కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఫుడ్ కలర్ని యాడ్ చేశాక మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. హల్వా కాస్త దగ్గర పడింది కదా, ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మరలా ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి.
నెయ్యిని అబ్జార్బ్ చేసుకుని హల్వా డ్రై అయిన ప్రతిసారి కూడా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగని మొత్తం నెయ్యి అంతా కూడా ఒకటేసారి యాడ్ చేయకూడదు. ఒకసారి ఈ హల్వా రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా ఇష్టపడతారు. మరలా మరలా చేయమంటారండి, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు మరలా ఇంకో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ హల్వాని ఎంత ఎక్కువసేపు కుక్ చేసుకున్నట్లయితే అంత స్ట్రెచినెస్ పెరుగుతుందండి. చూస్తున్నారు కదా, హల్వా షేప్ అయితే వచ్చేసింది. ఇందులోకి మరొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని మరలా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ హల్వా రెసిపీలోకి టోటల్గా హాఫ్ కప్పు నెయ్యిని యాడ్ చేశానండి. ఫైనల్గా ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, జీడిపప్పు పలుకులు, అలాగే కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, హల్వా రెసిపీని చేసుకోవడం చాలా సింపుల్ కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.